కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందెదరు. నేను ఈ మాట చెప్తాను, ఒకసారి పలుకుతామా? నన్ను ఘనపరచు వారిని
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను.
నేను ఘనపరచెదను, నన్ను ఘనపరచు వారిని
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను.
నేను ఘనపరచెదను. చూడండి, మనం యాక్చువల్గా దేవుడు మనల్ని ఎందుకు తయారు చేసుకున్నాడు అని అంటే, మనం ఆయనని ఘనపరచాలని, మనము ఆయనని మహిమపరచాలని, మనము ఆయనని స్తుతించాలని దేవుడు మనల్ని తయారు చేసుకున్నాడు. అయితే ఈ ఘనత ప్రభావాలు అనేది ఎవరికి చెల్లుతాయి అని అంటే, మొట్టమొదటిగా దేవుడికి చెల్లుతాయి. దేవుడు ఒక్కడే ఆయన ఘనత పొందటానికి ఆయన అర్హుడై ఉన్నాడు. కాబట్టి చాలామంది ఆ ఘనత కోసం వెతుకుతూ ఉంటారు, ఆ ఘనత కోసము పెంపర్లాడుతూ ఉంటారు. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నన్ను ఘనపరచండి, ఎందుకంటే నేను మిమ్మల్ని తయారు చేశాను, నేను నా నుంచి మీకు ఒక రూపాన్ని ఇచ్చాను, మిమ్మల్ని నేను మహిమపరుస్తున్నాను, కాబట్టి మీరు నన్ను ఘనపరచండి అనే మాట దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయనను ఘనపరచడానికే మనం ఈ భూమి మీద ఉన్నాం, ఆయనను ఘనపరచడానికే దేవుడు మనల్ని పుట్టించాడు అని బైబిలే తెలియజేస్తుంది. ప్రియులారా, మనము దేవుణ్ణి ఎలా ఘనపరచొచ్చో, అసలు దేవుణ్ణి ఎలా ఘనపరుస్తాం, దేవుణ్ణి ఘనపరచడం అంటే ఏంటి అనే విషయాలు నేను మీకు చెప్తాను. నేను ఒక 4 విధానాలు చెప్తాను. దేవుణ్ణి ఎలా ఘనపరచొచ్చో 4 విధానాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందులో మొట్టమొదటి విధానం ఏంటంటే, దేవుని ఘనపరిచే విధానము మనకు బైబిల్ ఒక మాట ఉంటుంది. 2వ దినవృత్తాంతముల గ్రంథము 30వ అధ్యాయము 21వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెరూషలేములోనున్న ఇశ్రాయేలు వారు బహు సంతోషభరితులై పులియని రొట్టెల పండుగను 7 దినములు ఆచరించిరి. లేవీయులను యాజకులను యెహోవాను ఘనపరచుచు గొప్ప నాదములు గల వాద్యములతో ప్రతి దినము ఆయనను స్తుతించుచు ఉండిరి. ఇక్కడ చూస్తే కొంతమంది దేవుని ఘనపరుస్తున్నారు. ఎలా ఘనపరుస్తున్నారు అని అంటే, వాళ్ళు దేవుని మందిరంలోకి వచ్చారు, వాయిద్యాలు డ్రమ్ములు అవి తీసుకొని వచ్చారు, పిల్లన గ్రోవులు తీసుకొని వచ్చారు, తంతి వాయిద్యాలు తీసుకొని వచ్చారు. వాళ్ళు స్తుతిస్తూ పాటలు పాడుతున్నారు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, వాళ్ళు దేవునిని ఘనపరుచుచుండరి అనే మాట రాయబడి ఉంది. మొట్టమొదటి విధానం ఏంటంటే, మనం దేవుని ఎలా ఘనపరుస్తాము అని అంటే, మనం పాటలు పాడటం ద్వారా దేవునిని ఘనపరుస్తాం, మనం వాయిద్యాలు వాయించడం ద్వారా దేవునిని ఘనపరుస్తాం, మనం స్తోత్రాలు చెల్లించడం ద్వారా మనం దేవుణ్ణి ఘనపరుస్తాం.
ప్రియులారా, మనము దేవుణ్ణి అనుదినము స్తుతించుట ద్వారా మనం దేవునిని ఘనపరిచిన వారము అవుతాం. చాలామంది ఎవరో ఒకళ్ళు పాటలు పాడుతూ ఉంటే మిగతా వాళ్ళందరూ మూగోళ్ళలాగా మెదలకుండా సైలెంట్గా ఉంటే అది మంచి పద్ధతి కాదు. వాళ్ళు పాడేటప్పుడు వాళ్ళతో కలిసి మనము పాటలు పాడాలి. మనకు ఒకవేళ వాయిద్యాలు వాయించడం వస్తే మనకు తెలిసినంతవరకు మనం వాయిద్యాలు వాయిస్తూ మనం దేవుణ్ణి ఘనపరచాలి. మనం కంజర్లు పట్టుకొని దేవుని ఘనపరచాలి. దావీదు కీర్తనలన్నీ ఈ విధంగా తెలియజేస్తాయి. సితారా మేలుకో, ఉదయాన్నే నేను నిన్ను ఘనపరుస్తాను, ప్రభు నేను ఘనపరచాలనుకుంటున్నాను. వాయిద్యాలతో చెప్తాడు దావీదు, సితారా మేలుకో అని అంటాడు. అంటే వాటిని మేలుకోమంటున్నాడు. ఎందుకంటే నేను వేకువనే లేచి నేను దేవుణ్ణి ఘనపరుస్తాను అని అంటున్నాడు. ప్రియులారా, మనము ఇలాగా పాటలు పాడడం ద్వారా, వాయిద్యాలు వాయించడం ద్వారా దేవునిని ఘనపరచవచ్చు. మనము దేవుణ్ణి స్తుతించడం ద్వారా దేవునిని ఘనపరిచే వారము అవుతాం. రెండవదిగా మనము దేవుణ్ణి ఎలా ఘనపరుస్తాము అని అంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచన భాగంలో ఒక మాట రాయబడి ఉంటుందండి. కీర్తనల పక్కనే మనకు సామెతల గ్రంథం కనపడుద్ది. ఆ సామెతల్లో
నీ రాబడి అంతటిలో
3వ అధ్యాయము 9వ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచు.
ఇక్కడ చూడండి, దేవుణ్ణి మనం ఎలా ఘనపరచవచ్చు అని అంటే మన రాబడిలో ఏ ఫలాన్ని ఇవ్వమంటున్నాడు దేవుడు?
ప్రథమ ఫలం.
ప్రథమ ఫలాన్ని ఇవ్వమంటున్నాడు. అంటే దేవునికి ప్రథమ ఫలం ఇవ్వటం ద్వారా, దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వటం ద్వారా మనం దేవుణ్ణి ఘనపరచొచ్చు. దేవుని ఘనపరచొచ్చు. మొట్టమొదటి ఫలాన్ని మనం దేవునికి ఇవ్వటం ద్వారా మనం దేవునిని ఘనపరచొచ్చు. ఇంకో విషయం చెప్తాను చూడండి. ప్రథమ ఫలాన్ని పిల్లల్లో కూడా ప్రథమ ఫలాన్ని దేవునికి ఇచ్చి ఘనపరచాలి. నీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళని దేవునికి ఇచ్చి, బైబిల్లో రాయబడింది, నీ జ్యేష్ఠ కుమారుని జ్యేష్ఠ పుత్రుడు నువ్వు దేవునికి సమర్పించి నువ్వు దేవుని ఘనపరచు అని బైబిల్లో రాయబడి ఉంది. హన్నా అనే ఒక స్త్రీకి పిల్లలు లేరు. దేవుడు ఆవిడికి బిడ్డలు దయచేశాడు. ఒక సమూయేలు అనే కుమారుని దేవుడు దయచేశాడు. ఆ హన్నా ఇలా మొక్కుకుంది, ప్రభువా పిల్లలు లేనప్పుడు నాకు ఒక మగబిడ్డను దయచేసిన యెడల నేను వెళ్ళి నేను నీ మందిరానికి ప్రతిష్ఠిస్తానని, ప్రథమ ఫలాన్ని ఇస్తే నేను నీకు ప్రతిష్ఠిస్తానని మొక్కుకుంది. ఆ మొక్కుబడిని దేవునికి సమర్పించింది. చాలామంది ఏం చేస్తారనంటే పిల్లలు లేనప్పుడు అండి మొక్కుకుంటారు, నాకు పిల్లల్ని ఇస్తే నీకు ఇస్తాను ప్రభు అని మొక్కుకుంటారు. వాళ్ళు పుట్టిన తర్వాత, వాళ్ళు పెరిగి పెద్దలైన తర్వాత వాళ్ళని డాక్టర్లు ఇంజనీర్లు చేస్తారు. తర్వాత సంగతులు ఏమైనా ముందు డాక్టర్ అయిపో ఇంజనీర్ అయిపోని అంటారు. అంటే ఇంకా ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోతారు, దేవుడికి చేసిన మొక్కుబడి. ఆవిడ అలా మర్చిపోవాలి. చాలామంది లేనప్పుడు అది ఇస్తాం ఇది ఇస్తాను మొక్కుకుంటారు. ఒకసారి ఒక రైతు అంట చర్చికి వచ్చాడు.
అప్పుడు పాస్టర్ గారు ఆ రైతుని కొన్ని ప్రశ్నలు అడిగాడంట. బాబు, నీ దగ్గర ఒక 500 గొర్రెలు ఉంటే ఏం చేస్తావని అడిగాడంట. పాస్టర్ గారు, మీరంటే నాకు బాగా ఇష్టం అండి, నా దగ్గర 500 గొర్రెలు ఉంటే 250 గొర్రెలు మీకే ఇస్తానండి అని అన్నాడంట. సరే, నీ దగ్గర ఒక 200 ఆవులు ఉంటే ఏం చేస్తావని అడిగాడంట. అప్పుడు ఆ రైతు అన్నాడంట, నా దగ్గర 200 ఆవులు ఉంటే ఒక 100 ఆవులు మీకే ఇస్తానండి అని అన్నాడంట. తర్వాత ఇంకో ప్రశ్న ఏంటంటే, సరే నా రెండు కోళ్ళు ఉంటే మరి నువ్వేం చేస్తావు అని అడిగాడంట. అప్పుడు ఆ రైతు అన్నాడంట, మీరు ఏమన్నా అడగండి కానీ ఆ 2 కోళ్ళు మాత్రం అడగమాకండి, మీకు మాత్రం ఏమని అన్నాడంట. నాకెందుకేమో బాబు అని అడిగితే, 500 గొర్రెలు ఉంటే 250 గొర్రెలు ఇస్తానన్నావు, 200 ఆవులు ఉంటే ఒక 100 ఆవులు ఇస్తానన్నావు, మరి 2 కోళ్ళు ఎందుకు ఇవ్వను అంటున్నావు అని అంటే, అప్పుడు ఆ రైతు చెప్పాడు, 500 గొర్రెలు అంటే నాకు లేవు కాబట్టి ఇస్తానన్నాను, 200 ఆవులు అంటే అవి నాకు లేవు కాబట్టి ఇస్తానన్నాను, మరి 2 కోళ్ళు నా దగ్గర ఉన్నాయి అందుకే నేను ఇవ్వనన్నాను. అంటే చాలామంది లేనప్పుడు అది ఇస్తా ఇది ఇస్తానని వాగ్దానాలు చేస్తూ ఉంటారు, అది వచ్చినప్పుడు ఇవ్వలేరు. అయితే హన్న తనకు దేవుడు ఇవ్వనప్పుడే వాగ్దానం మొక్కుకుంది. దేవుడు ఇవ్వంగానే ఆ ప్రథమ ఫలాన్ని దేవునికి సమర్పించింది. దేవుడు ఏమన్నాడు? నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తానన్నాడు. మీరు జాగ్రత్తగా గమనించండి, హన్నాని గురించి ఏ పాస్టర్ గారన్నా చెప్పేటప్పుడు ఆమెను అవమానపరుస్తూ మాట్లాడతాడా, ఘనపరుస్తూ మాట్లాడతారా? హన్నాను ఘనపరుస్తారు. హన్నా చేసిన గొప్ప విషయం అది. హన్నా ఘనపరచబడింది. ఎంతమంది పాస్టర్లు ఎన్ని ప్రసంగాలు చేసి ఉంటారు హన్నాని గురించి, హన్నాని గురించి ఎంత ఘనపరుచుంటారు. నన్ను ఘనపరచు వాడిని నేను ఘనపరుస్తాను, నీ ప్రథమ ఫలాన్ని ఇచ్చి నన్ను ఘనపరచు, నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నిన్ను ఘనపరుస్తాను. కనుక ప్రియులారా, అన్ని విషయాలలో మనం మొదటి స్థానం దేవునికి ఇచ్చి మనము దేవునిని ఘనపరచాలి. అది ధనమైన, అది ఉద్యోగ సంబంధమైన, అది హృదయమైన, అది పిల్లలైన, దేవునికి మొదటి స్థానం ఇస్తే మనం దేవునిని ఘనపరిచిన వాళ్ళమవుతాం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడవదిగా మనం దేవుని ఎలా ఘనపరచవచ్చో మన బైబిల్లో మాట రాయబడింది. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 31వ వచన భాగంలో ఈ విధంగా రాయబడింది. సామెతలు 14వ అధ్యాయం 31వ వచనంలో, దరిద్రుని బాధించువాడు, వాని సృష్టికర్తను నిందించువాడు, బేదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు.
దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు.
చూడండి, దేవుణ్ణి మనం ఎలా ఘనపరచవచ్చో విధానాలు ఇవన్నీ కూడా. దేవుని మనం ఎలా ఘనపరచవచ్చు అని అంటే మరొక విధానం ఇక్కడ ఏం రాయబడింది అని అంటే, బేదలను కనికరించడం ద్వారా మనం ఘనపరచవచ్చు. బేదలకు సహాయం చేయటం ద్వారా మనం దేవునిని ఘనపరచవచ్చు, దేవునికి ఘనత కలుగుతుంది అనే విషయం దేవుడు రాస్తున్నాడు. బేదలను కనికరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. చాలామంది బేదలను కనికరించట్లా. బేదలు కనికరించాలి. మన దగ్గర ఉన్నది ఏదో బేదలకు ఇచ్చేయాలి. కొంతమంది ఇళ్లల్లో ఆ పాత బట్టలు, పాత వస్తువులు ఏదో మ్యూజియంలో ఉంటున్నట్టుగా ఉంటున్నాయి. కొంతమంది వస్తారు ఒక లారీ వేసుకొని, అనాథలు ఉన్నారమ్మా, కొంచెం బట్టలు ఏమన్నా ఉంటే ఇవ్వండి అమ్మా అని అంటూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చేసేయండి. ఆ పాత బట్టలు ఏమైతే ఉన్నాయో అవి ఇచ్చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అవన్నీ పెట్టుకోవడం వలన ఏం ఉపయోగం? ఆ బట్టలన్నీ ఏం చేస్తారు చెప్పనా? మనం పోయేటప్పుడు వచ్చి అక్కడే చెత్తకుండీలో పడేస్తారు. అదే బేదలకు ఇస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి కదా. కాబట్టి బేదలను గణపరిస్తే, బేదలంటే అడుక్కునే వాళ్ళనే కాదు, కానీ మన చుట్టాలల్లో కూడా బేదలు ఉంటారు. బైబిల్ ఒక మాట రాయబడి ఉంది, బేదవాడు తన చుట్టాలకి అందరికీ అసహ్యుడని బైబిల్లో రాయబడి ఉంది. మనకున్నటువంటి బుద్ధి ఏంటంటేనండి, జాగ్రత్త గమనించండి. కారులో ఎవరన్నా మన చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళకి కూల్ డ్రింక్ ఇస్తాం, రాగానే బిర్యానీ చేస్తాం, మనం వాళ్ళకి పరుపు ఇచ్చి మనం కింద సాపేసుకొని పడుకుంటాం. అది మనకున్నటువంటి ప్రధానమైన చెడ్డ బుద్ధి. అది అలాగ మనం చూడకూడదు. అదే పేదవాడు వచ్చాడు అనుకోండి, గుమ్మం దగ్గరే మాట్లాడి కుర్చీలో కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి పంపిస్తాం. అది మంచి పద్ధతి కాదు. అయితే ధనవంతుడికి ఇవ్వడం వల్ల నీకు నష్టమే కానీ లాభం ఏమైనా ఉందా? ఎవడు. మీకు ఇంకో విషయం తెలుసా? బేదలకే నీకు తిరిగిచ్చే మనసు ఉంటుంది, ధనవంతుడికి ఉండదు తిరిగిచ్చే మనసు. నీకు నష్టమే కానీ నీకు ఉపయోగం ఏమి లేదు. కాబట్టి ప్రియులారా, బేదలకు ఇస్తే బైబిల్లో ఒక మంచి మాట రాయబడి ఉంటుందండి. ఆ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బేదలకు ఇస్తే అసలు వచ్చే ఆశీర్వాదం ఒకటి ఉంది. సామెతల గ్రంథము 19వ అధ్యాయము, పక్క పేజీ తిప్పితే 19వ అధ్యాయము తిప్పితే 17వ వచన భాగంలో ఒక మాట రాయబడి ఉంది.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు, వాని ఉపకారమునకు ఆయనకు ప్రత్యుపకారం చేయు.
బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయను. ఇక్కడ చూడండి, బేదలను కనికరిస్తే మనం ఎవరికి అప్పించిన వాళ్ళం అవుతాం? దేవునికి అప్పించిన వాళ్ళం అవుతాం, దేవునికి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందులో మనం ఎలాంటి నష్టపోం అంతే. ఎవరన్నా ఒక స్కీమ్ పెట్టి నా దగ్గర మా దగ్గర మీరు 1000 రూపాయలు కడితే మీకు తిరిగి ఇంకో 1000 వేసి 2000 ఇస్తామన్నాం అనుకోండి, మనం ఏం చేస్తాం? ముందు అర్జెంటుకి వెళ్ళి 1000 కాదు, బంగారం తాకట్టు పెట్టి 10,000 అయినా వెళ్ళి మనం ఆ స్కీములో కట్టేస్తూ ఉంటాం. ఎందుకంటే తిరిగి వస్తుంది కదా అని. కాబట్టి ఇది అంతకంటే శ్రేష్టమైంది, దేవుడికి అప్పించినట్టు లెక్క. ప్రియులారా, ఎవరికన్నా అప్పిస్తే వాళ్ళు అప్పు ఎగ్గొడతారేమో, దేవుడు ఎగ్గొట్టేవాడు కాదు, దేవుడు తప్పించుకునేవాడు కాదు. ఆయన ఉపకారానికి ప్రత్యుపకారం ఆయన చేస్తాడు. బేదలకు అప్పించేవాడు యెహోవాకి అప్పించేవాడు. మీకు ఇంకో విషయం చెప్తాను చూడండి. మనము మన అరచేతితోటి బేదలకు పెడితే దేవుడు అంట ఆయన అరచేతితోటి ఆయన తిరిగిస్తాడంట.
మన అరచేతితోటి మనం పెడితే దేవుడు తన అరచేతితోటి ఆయన ఇస్తాడు. మన చేయి పెద్దదా, ఆయన చేయి పెద్దదా? ఆయన చేయి పెద్దది. ఆయన చేసే ప్రత్యుపకారము అలా ఉంటుంది, అలా ఉంటుంది. కనుక మన చుట్టాల్లో బేదలున్నా మనం కనికరించాలి, రోడ్డు మీద బేదలున్నా కనికరించాలి. మన ఇంటి ముందుకు ఎవరన్నా యాచించడానికి వచ్చినా అది ప్రభువే వచ్చాడు అనేటట్లుగా ఉండాలి. కనుక ప్రియులారా, బేదలకు కనికరిస్తే మనం దేవుని ఘనపరిచినట్టు లెక్క అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆఖరి మాట చెప్పి నేను ముగించేస్తాను చూడండి. మనము దేవుని ఎలా ఘనపరచవచ్చో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చెప్పిన పాయింట్లు గుర్తున్నాయి కదండి. మొదటిగా ఎలా ఘనపరచవచ్చు? పాటలు పాడడం ద్వారా, దేవుని స్తుతించడం ద్వారా దేవుణ్ణి ఘనపరచవచ్చు. రెండవదిగా మనం ఎలా ఘనపరచవచ్చు? ప్రథమ ఫలాన్ని మనం ఇవ్వటం ద్వారా దేవుణ్ణి ఘనపరచవచ్చు. మూడవదిగా మనం ఎలా ఘనపరచవచ్చు? బేదల్ని కనికరించడం ద్వారా దేవునిని ఘనపరచవచ్చు. నాలుగవదిగా మనం ఎలా ఘనపరచవచ్చు అంటే కీర్తనలో 107వ అధ్యాయము, 107వ కీర్తన, 107వ కీర్తన 32వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 32వ వచనంలో జన సమాజములో వారాయనను చాలండి ఘనపరచుదురుగాక.
ఘనపరచుదురుగాక.
ఎవరి మధ్యలో ఘనపరచబడుదురుగాక?
జన సమాజం.
జన సమాజంలో దేవుడు ఘనపరచబడునుగాక అనే మాట భక్తుడు రాస్తున్నాడు. అంటే దేవుణ్ణి మనం ఎక్కడ ఘనపరుస్తామని అంటే జన సమాజంలో మనం దేవుని ఘనపరుస్తాం. ప్రజల మధ్యలో మనం దేవునిని ఘనపరుస్తాం. మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందామండి. మనల్ని బట్టి ప్రజల మధ్యలో దేవునికి అవమానం వస్తుందా? దేవునికి ఘనత వస్తుందా? ఘనత వస్తుందా? అంటే మన క్రియలను బట్టి మనం దేవుని ఘనపరుస్తున్నామో లేదో తెలిసిపోతూ ఉంటుంది. కొన్ని సందర్భాలు మన జీవితంలో వచ్చినప్పుడు ఆ సందర్భాలు తెలియజేస్తాయి, మనం దేవుని ఘనపరుస్తున్నామా, దేవుని అవమానపరుస్తున్నామా అని తెలియజేస్తాయి. అలాంటి సందర్భాలలో ఒక సందర్భము నిన్న ఈరోజు వచ్చి ఉంటుంది నాకు తెలిసి. ఏంటి ఆ సందర్భమో చెప్పమంటారా? ఓటుకు నోటండి. ఓటు వేసినందుకు 2000 3000 ఇస్తారు కదా. అలా ఇచ్చినప్పుడు క్రైస్తవ బిడ్డలంగా, ప్రభువు నమ్ముకున్న బిడ్డలంగా మనం కనుక వద్దయ్యా అని అన్నాం అనుకోండి, అప్పుడు ఎందుకు వద్దు అని అన్నాం అనుకో, వాళ్ళు మనల్ని అడిగారు అనుకోండి, మేము ప్రభువుని నమ్మాం, మాకు ఆ డబ్బులు వద్దని మనం అన్నాం అనుకోండి, అప్పుడు ఎవరికి ఘనత వెళ్తుంది? దేవుని ఘనత వెళ్తుంది. యేసయ్య ఘనపరచబడతాడు. అమ్మ వాళ్ళు దేవుని బిడ్డలరా, క్రైస్తవ బిడ్డలు, వాళ్ళు వద్దంటున్నారు, అసలు ఇలా ఉండాలి అని దేవుడు ఘనపరచబడతాడు. జన సమాజంలో దేవుడు ఘనపరచబడతాడు. దేవుని స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దేవుడు ఘనపరచబడతాడు.
గనుక ఇట్లాంటి విషయాలు, దీనికి ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది. అదేంటంటే మనం చాలామంది ఏం చేస్తామనంటే అది తీసుకోవటము తప్పు కాదన్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం. గనుక ప్రియులరా, అది దేవుణ్ణి అవమానపరిచినట్టు లెక్క. అవమానం. అలెగ్జాండర్ అనే ఒక రాజు యుద్ధం చేసేటప్పుడు ఒక సైనికుడు పారిపోయి వస్తున్నాడంట. ఒక కుర్రోడు పారిపోయి వస్తున్నాడంట. ఈ అలెగ్జాండర్ అడిగాడంట, నీ పేరేంటి బాబు అని అడిగాడంట. నా పేరు అలెగ్జాండర్ అన్నాడంట. అంటే వాడి పేరు కూడా అలెగ్జాండరే. వాడేం భయపడి పారిపోయి వస్తున్నాడు. అప్పుడు ఆ కుర్రోడితో చెప్పాడంట, ముందు అర్జెంటుగా ఈ పేరు మార్చేసుకో, ఇంకెక్కడ నువ్వు అలెగ్జాండర్ అని చెప్పమాకు అన్నాడంట. ఎందుకంటే ఆ పేరు చెప్తే అలెగ్జాండర్ పిరికి పందా అని అర్థమైపోద్ది. అలెగ్జాండర్ అంటే పిరికోడు అనే పేరు వస్తుంది. నా పేరు ఎందుకు పెట్టుకున్నావు బాబు, కాబట్టి నువ్వు ఆ పేరు తీసేసుకోరు అన్నాడంట. నీ పేరన్నా మార్చుకో, తీరన్నా మార్చుకో అంట. ఇలాంటివన్నీ దేవుని అవమానపరిచిన విధానంలోనికి వస్తూ ఉంటాయి. సో కుర్రోడు కూడా ఉన్నాడు, ఎప్పుడు బైబిల్ అంటాడు, ప్రార్థన అంటాడు. వాడు చివరికి ఏం చేశాడంటే ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేశాడు. ఒక అమ్మాయి వెనకాల పడ్డాడు. పడిన తర్వాత ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, గొడవలు జరిగాయి. తర్వాత కొన్ని రోజులు బైబిల్ ప్రార్థన చర్చి అంటున్నాడు. ఇంకోసారి ఆ పేరు ఎత్తమాకరా బాబు, నీకు దండం పెడతాను అన్నాడు. ఎందుకంటే అది ఎవరికి అవమానం? యేసయ్యకి అవమానం. అంటే అది దేవుని అవమానపరిచినట్లు లెక్క, దేవుని ఘనపరిచినట్టు కాదు. కనుక జన సమాజంలో మనము దేవుణ్ణి అవమానపరుస్తున్నామా, దేవునిని ఘనపరుస్తున్నామా? మనల్ని బట్టి దేవునికి ఘనత వచ్చునుగాక. గనుక ప్రియులారా, నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తాను. మనం ఇలా ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మనం దేవుని స్తుతిస్తే దేవుడు ఘనపరుస్తాడు. మన జీవితంలో ప్రథమ ఫలాన్ని దేవునికి ఇస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మనం బీదల్ని కనికరిస్తే ఆయన వడ్డీతో సహా ఇచ్చి మనల్ని ఘనపరుస్తాడు. మనము మన సాక్ష్యం ద్వారా మనం ఘనపరిస్తే దేవుడు మనల్ని తిరిగి ఘనపరుస్తాడు. నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరచు. దేవుడు మన జీవితాల ద్వారా ఆయన నామం ఘనపరచబడునుగాక. ఆమేన్.